Hallelujah, praise Lord. This is Joshua Karravula from Abundant Life Fellowship. నేను మీ జాషువా Karravula, సమృద్ధి జీవ సహవాస ప్రార్థన మందిరం. అందరికీ పరిశుద్ధుడు మరి పరమ తండ్రి, ప్రియ పరలోక తండ్రి అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం కీర్తన గ్రంథం నుంచి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుంచి నూట అరవై మూడవ వచనం మనం ధ్యానం చేసుకుందాం. అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. దేవుని యొక్క శ్రేష్టమైన కృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. హల్లెలూయా. అలాగే మరి ఈరోజు చూసుకున్నట్లయితే ఓ ప్రియ సంగమా, మనము ఎలా జీవిస్తున్నాం, ఎట్లా ఉంటున్నాం, మీ దైనందిన జీవితంలో మరి మార్పు ఎలా ఉన్నది, మరి దేవునికి దగ్గరగా ఉన్నారా, దూరంగా ఉన్నారా, ఒక్కసారి ఆలోచన చేస్తున్నారా? దేవుడు డే డైలీ మనం దేవునికి దగ్గరగా ఉండాలని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు అదే విధంగా ఈరోజు మరొక దినం దేవుడు నీతో నాతో మాట్లాడాలని ఆయన ఆశ ఆయన ఆశతో ఉన్నాడు. సో కళ్ళు మూసుకున్నట్లయితే మనం చిన్న ప్రార్థనతోటి ముందుకు నడు మన ప్రయాణాన్ని సాగిద్దాం. దేవా మీకు వందనాలు, ప్రభువా మీకు స్తోత్రాలు తండ్రి. ఈరోజు తండ్రి మరొక దినం తండ్రి మీరు మాకు ఆయుష్ను పొడిగించినారు తండ్రి. ఈరోజు వాక్యాన్ని డిస్కషన్ చేసుకున్న ధన్యతను దయచేసినారు, ఇందును బట్టి మీకు వందనాలు ప్రభువా తండ్రి. ఇదిగో మరి మేము నూట పంతొమ్మిదవ కీర్తన నుంచి తండ్రి ఆ యొక్క ధ్యానం చేస్తున్నా, మీరు మాతో మాట్లాడమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నా తండ్రి, ఆమేన్. Thank you Lord. అయితే my brothers and sisters, Psalms chapter one one nine and one sixty three verse. అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము, నీ ధర్మశాస్త్రం నాకు ప్రీతికరము. హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు అంటే వివరణలోకి వెళ్తే ఆ రచయిత కీర్తనకారుడు దేవుని అందు భయభక్తులు గల ఆ యొక్క పర్సన్, నీకు వాళ్ళే నా వాళ్ళే ఆ దేవుని అందు భయభక్తులు గల ఉండే ఆ యొక్క వ్యక్తి ఇలా అంటున్నాడు, ప్రభువా అబద్ధము నాకు అసహ్యము, అబద్ధం అంటే నాకు అసహ్యము అట, అది నాకు హేయం అంటే అది ఒక రోత, అంటే ఒక గలీజ్ అన్నట్టు, ఆ యొక్క మంచి అనిపించదు చూస్తేనే ఇది గలీజ్ అని అనిపిస్తుంది. సో అబద్ధాన్ని అట్లా అట్లా వివరిస్తాను. అబద్ధం అంటే నాకు రోత, నీ ఉపదేశం అంటే నాకెంతో ప్రీతి అన్నట, అంటే నీ ధర్మశాస్త్రం అంటే నాకు ఎంతో ప్రీతికరం, అని ఒక ఎంతో ప్రేమ, అంత మధురం. హల్లెలూయా. చూడండి ఇక్కడ అయితే చూసుకున్నట్లయితే ఆయన అంటున్నాడు అబద్ధాన్ని ఇట్లా వివరిస్తానన్నట్టు, ఎట్లా అంటే అసహ్యంగా రోతగా వివరిస్తాను. అయితే ఆ దేవుని యొక్క వాక్కును ఎంత ఇలా వివరిస్తానంటే ప్రీతి, ప్రేమగా, ప్రీతిగా, మధురంగా ఆ యొక్క వివరిస్తాడు. హల్లెలూయా. అయితే ఈరోజు మనం మరి ఆ దేవుని వాక్కు పట్ల మరి మన యొక్క ఉద్దేశం ఏ విధంగా ఉంది? హల్లెలూయా. మరి లోకానుసారంగా మనం ఎలా ఉన్నాం? హల్లెలూయా. అయితే సో అయితే I hate and abhor lying, but I love your law. Hallelujah. చూడండి ఎంత గొప్ప మాటలు. అయితే సన్మార్గులకు అబద్ధాలంటే అసహ్యం, సన్మార్గులకట అబద్ధాలంటే అసహ్యము, దుర్మార్గులు నింద అవమానం కలిగిస్తారు. హల్లెలూయా. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. అయితే కానీ ఇది ఖాయం, ఇది ఎట్లా పక్కా, ఇది నిజమాట. ఎట్లా అంటే మనము అబద్ధాలను మోసాన్ని అసహించుకోవడం లేదంటే ఇక్కడ ఆలోచన చేయండి, ఎప్పుడైతే నువ్వు నేను ఈ అబద్ధాన్ని ఈ యొక్క అబద్ధాలను మోసాన్ని అసహించుకోవడం లేదంటే దాని అర్థం ఏంటి తెలుసా? అయితే సత్యాన్ని ప్రేమించడం లేదన్నమాటే. హల్లెలూయా. మరి ఈరోజు మనం ఎట్లున్నాం? అబద్ధాలను అసహించుకునేటట్టున్నామా? మరి సత్యాన్ని ప్రేమించలేనట్టున్నామా? ఎట్లున్నాం మనం ఈరోజు? అయితే సత్యాన్ని ప్రేమించకపోతే మళ్ళీ ఇక్కడ చూడండి, ఒకవేళ ఆ సత్యాన్ని మనం ప్రేమించలేదన్నాం కదా, అదే సత్యాన్ని మనం ప్రేమించలేకపోతే మనం సత్యదేవునికి చెందిన వారం కాదని అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఇందులో మనం నేర్చుకోవాల్సిన విషయాలు ఏంటంటే, అబద్ధం పట్ల మనం ఎలా వ్యవహరిస్తున్నాం, మరి ఆయన వాక్కుల పట్ల మనం ఎలా వ్యవహరిస్తున్నాం, మరి ఆ సత్యాన్ని ప్రేమిస్తున్నామా, మరి ప్రేమించట్లేదా, మరి మనము ఆ సత్య మాటలను మనం అంగీకరిస్తున్నామా, అంగీకరించలేదా? మరి ఇలాంటి దాంట్లోనే ఈరోజు మన జీవితం ముడిపడి ఉందండి. హల్లెలూయా. ఒక్కసారి ఆలోచించండి, నిన్ను గురించి నువ్వు ఆలోచించి మరి మనం ఏ యొక్క సిచ్యువేషన్లో ఉన్నామో చూడండి. దేవుని యొక్క ఈ యొక్క మాటలు మరి మనం రెండంతల ఖడ్గం వలె ఉంటుందండి. హల్లెలూయా. ఇటు చెప్తున్న నాకును వింటున్న మీకును ఇద్దరిని కోస్తుంది అది. హల్లెలూయా. మన తప్పులను ఎత్తి చూపుతుంది దేవుని యొక్క వాక్యం. ఎందుకు ఎత్తి చూపుతుంది అంటే మన తప్పును సరి చేసుకున్నాం. దేవుని వాక్యం మనల్ని ప్రతిరోజు కడగ కడగాలి కడుగుతూనే ఉంటుంది. అంటే పరిశుద్ధతలోకి తేవడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. దేవుని యొక్క ఖడ్గం రెండంతల ఖడ్గం, దేవుని యొక్క వాక్యం రెండంతల ఖడ్గం లాంటి. హల్లెలూయా. ఈ రోజు మరి యొక్క రెండంతల ఖడ్గాన్ని నువ్వు ధరిస్తున్నావా? అయితే ధరించిన వారు అయితే ఈరోజు ధన్యుడు. హల్లెలూయా. దేవుని యొక్క కృప నీకు నాకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.